చూడండి ఫ్రెండ్స్, ఏంటిది అని చూస్తున్నారా? ఇదైతే బియ్యం పిండితో పుట్టు అండి. ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Hi friends, welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఈరోజు అయితే వీడియో ఏంటంటే బియ్యం పిండితో పుట్టు అండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ మా ఛానల్లో రాగి పుట్టు అయితే చేసి పెట్టాను. ఇప్పుడైతే మళ్ళీ బియ్యం పిండితో అయితే పుట్టు ఎలా చేస్తారో, ఇప్పుడు ఏమేమి కావాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. బియ్యం పుట్ బియ్యం పుట్టు బియ్యం పిండితో పుట్టు ఎలా చేయాలి అంటే ఒక కప్పు బియ్యం పిండి కావాలండి. అలానే ఫ్రెష్గా ఉండే కొబ్బరి గిన్నె, పచ్చి కొబ్బరి తీసుకోవాలి. అలానే ఒక ప్యాకెట్ అయితే సరిపోతుంది నెయ్యి, అలానే కొద్దిగా బెల్లం. ఇట్లా షుగర్తో కూడా చేసుకోవచ్చు అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఏమంటే నేనైతే బెల్లం ప్రిఫర్ చేసి బెల్లంతో చేస్తున్నాను. టేస్ట్ కోసం అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక ప్లేట్ తీసుకోవాలి. ఇందులో ఫస్ట్ అయితే బియ్యం పిండి తీసుకున్నాం కదా, ఇదైతే తీసుకొని కొద్దిగా వాటర్ అయితే చల్లుకొని కొద్దిగా కలిపేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇదైతే ఇలా పొడి పొడిగా రావాలి వాటర్ వేసుకున్నాక. ఇప్పుడైతే బియ్యం పిండిని మనమైతే ఉడికించుకోవాలండి. ఇదైతే ఆవిరి పట్టుకోవాలి కొద్దిగా, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఈ రెసిపీ అయితే నాకు కూడా తెలియదండి, మా ఫ్రెండ్స్ అయితే చూపించారు. చిన్నప్పుడైతే క్యారియర్ బాక్స్లో అయితే పెట్టుకొచ్చేవాళ్ళు, అప్పుడైతే చూశాను. ఇప్పుడైతే మా పిల్లలకు మా ఆయనకు అందరికీ చేసి పెట్టాలని అయితే ఇవాళైతే అనుకున్నా అండి. ఇప్పుడు ఎలానో శ్రావణ మాసం కదండి, చా కొబ్బరి కూడా చాలా ఇంట్లోనే ఉంటుంది. ఇలా చేసి పెట్టండి, పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి అయితే ఇలా చేసుకోవాలి చూపిస్తున్న విధంగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా పట్టుకుంటే కొద్దిగా ముద్దలాగా కావాలి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది వాటరు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ బియ్య పిండిని ఏం చేయాలంటే మనము ఒక క్లాత్ తీసుకొని, పల్చటి క్లాత్ తీసుకొని మనమైతే ఆవిరి పెట్టుకోవాలి కొద్దిసేపు. చూడండి, పిండి అయితే ఇలా కలిపేసి పెట్టుకోవాలి, ముద్ద కడుతుంది కదా. ఇప్పుడు ఇలానే అంటే వెడల్పాటి గిన్నె తీసుకోవాలి. మామూలుగా అయితే పుట్టు మేకర్ అని ఒకటి వస్తుంది, దాంట్లో చేయొచ్చు. అప్పుడే ఇప్పుడైతే నేను ఇంట్లో వాటితోనే చేస్తున్నాను. ఇలా పెద్ద గిన్నె ఉంటే ఒకటి తీసుకోవాలి. ఇట్లా వాటర్ వేసి పెట్టుకోవాలి. మనము ఇలా ఒక బొక్కల గిన్నె అయినా ఇలా ఆవిరి అయితే పట్టాలి కాబట్టి నేనైతే ఒక చిన్న కర్చీఫ్ అయితే తీసుకుంటున్నాను అండి. దీంట్లో అయితే ఇప్పుడు మనం బియ్య పిండి వాటర్ వేసి కొద్దిగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఇందులో వేసేసుకోవాలి. చూడండి, ఇలా పొడి పొడిగా ఉంది కదా, దీన్ని అయితే ఇప్పుడు ఇందులో వేసేసుకొని ఇలా మొత్తం పిండి అయితే ఇలా వేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే కొద్దిసేపు ఇలానే ఉంచాలి. ఇలా వేసి పైన ఒక చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే కదా స్టవ్ అయితే ఆన్ చేసేసి వాటర్ బాగా బాయిల్ అవ్వాలండి. ఇలా కొద్దిసేపు ఇలానే ఉంచాలి. ఇది బాయిల్ అయ్యేటప్పుడు మనం ఇలా ఉంచుకొని ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికించుకుంటే సరిపోతుంది. అయితే బాయిల్ అయ్యే వరకు అయితే ఇలా చేసుకుందాము. మనము ఇది అయితే తురుముకోవాలి కొంచెం. ఇప్పుడు ఇదైతే తీసేసుకుందాము. ఈరోజుదే కదా ఇది, కొద్దిగా పచ్చిగా ఉంటుందండి. చూసారా, ఇదైతే మొత్తం క్లీన్ చేసుకొని మనమైతే తురుముకోవాలి. ఇదైతే చా ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. రాగి పిండి కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి రాగి పిండి పుట్టు అయితే ఒకసారి చేశాను. ఇప్పుడైతే బియ్యం పిండి పుట్టు. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి, క్లీనింగ్ టిప్స్ ఉన్నాయి, ఫెస్టివల్ ఫ్యామిలీ వ్లాగ్స్ ఉన్నాయి. చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుందండి. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి అయితే ఇలా క్లీన్ చేసుకున్నాము. దీన్ని అయితే ఒకసారి కడిగేసు కడుక్కుంటే దీంట్లో ఉండే మురికి అంతా పోతుంది. అలానే ఇప్పుడు ఇది గ్రేటర్తో మనమైతే తురిమి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కొబ్బరి అయితే తురుముకున్నాను. చూడండి, పచ్చి కొబ్బరితో చేసే వంటలు కూడా చాలా చాలా బాగుంటాయండి. ఈ కొబ్బరి పాలతో కూడా గోరు చిక్కుడు చోలకాయ అంటారు కదా, చోలకాయలో వేస్తే కూడా చాలా బాగుంటుంది. పలావ్ కూడా చేస్తారు ఈ కొబ్బరి పాలతో, చాలా టేస్టీగా ఉంటుందండి.
చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి తురుము అయితే రెడీ. ఇప్పుడైతే ఇక్కడ వాటర్ ఏదో చూసేద్దాము. చూడండి, ఇలా బాయిల్ అయ్యేటప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ ఇది ఇలా ఉంచాలండి. ఉంచి కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ అయితే ఇది ఉడికించుకోవాలి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత అయితే ఎలా ఉందో ఏమో చూసేయాలి. చూసారా ఫ్రెండ్స్? చూడండి, బియ్య పిండి బాగా ఉడికింది. ఇప్పుడైతే పక్కకు తీసేసుకోవాలి. పిండి అయితే ఇలా బాగా ఉడికేసింది. ఇప్పుడైతే దీన్ని ఒక గిన్నెలో సర్వ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బియ్య పిండి అయితే ఇలా ఉడికించుకున్నాం కదా. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ చేయమని కూడా అడుగేస్తారు, అడుగుతారు కూడా, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కొబ్బరి తురుము, బెల్లము, అలా బియ్య పిండి ఆవిరి పట్టుకున్నాం కదండి, ఆ పిండి అలా. ఇప్పుడైతే ఒక గిన్నెలో ఫస్ట్ అయితే ఈ బియ్య పిండి చూడండి బాగా ఉడికింది. ఇప్పుడు మధ్యలో బెల్లం, అలానే కొబ్బరి. చూసారా ఫ్రెండ్స్, ఇలా అరేంజ్ చేసుకొని బాగా ఇలా మెత్తాలండి. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇప్పుడు అయితే రెడీ. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత టేస్టీగా ఉంటుందో తింటే కూడా. దీని మీద నెయ్యి వేసుకొని స్పూన్తో అలా తింటుంటే ఆ టేస్టే వేరండి, అంత బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఫస్ట్ ఒకటైతే తీసుకొని ఇలా తీసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్. దీని అంతా మొత్తం కలిపేసుకొని కూడా తినచ్చు, ఇట్లా కూడా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చివరి దాకా చూస్తే మాకు సపోర్ట్ చేయండి friends. Bye friends, thanks for watching. చూడండి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? ఇదైతే పుట్టు అండి. దీని అయితే పుట్టు అంటారు. బియ్యం పిండితో ఎలా చేయాలో ఏంటో అనేది అయితే మనము ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. ఇదైతే పుట్టు బియ్య పిండి ఇలా ఉండలు చేసుకొని పిల్లలకి ఒక్కొక్కటి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైతే. చిన్న ఉండలుగా చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అసలు వద్దనే అనరు, అంత టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి.